వైయస్ షర్మిల ఆమె జగన్మోహన్ రెడ్డి మీద అనేక ఆరోపణలు చేస్తూ గడిచిన అన్నిటికీ సాక్ష్యం మా అమ్మ అంటూ చెప్తూ జగన్మోహన్ రెడ్డిని అవమానం పరిచేందుకు ఆమె ప్రయత్నిస్తూ ఉంది. ఇప్పుడు ఇంతకీ అసలు ఆమెకు జరిగిన అన్యాయం ఏంటి? ఆమె ఏదైనా వైయస్ రాజశేఖర్ రెడ్డి చనిపోయిన తర్వాత తను ప్రచారంలో తిరిగింది, తను ఏదైనా ఆశించిందా? రాజకీయంగా ఆశించింది జగన్మోహన్ రెడ్డి ఇవ్వలేదా? ఇవ్వకపోతే ఆ విషయమే ఆమె బయటికి చెప్పుకోలేకపోయిందా? లేదా ఏదైనా ఆస్తులు సంబంధించి తగిన వాటాలు ఆమె పొందలేకపోయిందా జగన్మోహన్ రెడ్డి దగ్గర నుంచి? ఆమె చెప్తుంది తనేం ఆస్తులను ఆశించలేదు, నాకు అలాంటిది ఏం లేదని. పోనీ పదవులు పదవులు ఆశించి జగన్మోహన్ రెడ్డి ఇవ్వకపోతే ఆమె భంగపడిందా? ఆ విషయం బయటికి చెప్పలేకపోతుందా? ఇప్పుడు పెద్దానికి వాళ్ళ అమ్మే సాక్ష్యం అంటుంది. వాళ్ళ అమ్మ వచ్చి ఇవన్నీ కరెక్ట్ అని చెప్పి ఈ కూతురు వైపు నిలబడుతుందా, కొడుకు వైపు నిలబడుతుందా? ఇప్పుడు ఆమెకు భయపడి జగన్మోహన్ రెడ్డి వాళ్ళ అమ్మకు ఫోన్ చేసి పదే పదే ఆమెను ఆపు, షర్మిలని ఇలా చేయబాకమని చెప్పమని చెప్పి బతిలాడుతున్నాడు అని చెప్పి ఆంధ్రజ్యోతిలో రాశారు. అంటే ఆంధ్రజ్యోతికి ఎవరు చెప్పారు? షర్మిల చెప్పిందా? ఎందుకంటే విజయమ్మ ఎటు ఇలాంటి విషయాలు చెప్పదు కదా. సో ఇదంతా ఒక చర్చ. అయితే ఒకవేళ ఆమె పదవులు ఆశించి దొరక్క భంగపడితే ఇప్పుడు ఆ విషయం చెప్పలేకుండా ఉంటే ఇప్పుడు ఏ ప్రయోజనం లేదు. వాళ్ళు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని అవమానించడం ద్వారా, ఓడించడం ద్వారా ఆమె తన కసి తీర్చుకుంటుందా? ఈ జగన్మోహన్ రెడ్డి వైరి పక్షాలు అంటే తెలుగుదేశం కానీ ఇతర పక్షాలకు కానీ సహకరించడం ద్వారా ఆమె ఏదైనా కొంత లబ్ధి పొందుతుందా? లేదా తను ఒక పార్టీలో ఉండి ఆ పార్టీ సంబంధించి ఒక కొంత రాజకీయంగా అస్తిత్వాన్ని సంపాదించుకోవాలనుకుంటుందా? ఇలాంటి అనేక ప్రశ్నలు మన ముందున్నాయి. వాస్తవానికి అది ఒక కుటుంబ వ్యవహారం, డైనాస్టిక్ పాలిటిక్స్. అది రాజశేఖర రెడ్డి యొక్క వారసత్వం జగన్మోహన్ రెడ్డికి వచ్చింది. ప్రజలు కూడా జగన్మోహన్ రెడ్డిని అంగీకరించారు, గెలిచేశాడు. ఇప్పుడు ఒకవేళ ఆమె పదవులు ఆశించి ఇవ్వకపోయినా ఇప్పుడు ఆమె తీసుకోలేదు, ఇప్పుడు తిరిగి ఆమెని ఎంట్రీ కూడా ఆమెకి ఇవ్వలేకపోవచ్చు జగన్మోహన్ రెడ్డి. సో ఇప్పుడు ఆమె ప్రతిపక్షాలకో తెలుగుదేశంకో ఇంకోరికో సహకరించి జగన్మోహన్ రెడ్డిని బద్నాం చేయడం ద్వారా లేకపోతే ఓడించడం ద్వారా చివరికి ఆమె పొందేది ఏంటి? ఇలాంటి వాళ్ళని ఇలాంటి పరిస్థితుల్లో ఎవరైనా వాడుకొని వదిలేస్తారు. నీ ఇంట్లో నీ అన్న ఎదురు తిరగమని బయట వాళ్ళు చెప్తారు, ఎదురు తిరిగి నీ అన్న ఓడిపోయినాక నిన్ను కూడా బయట వాళ్ళు పట్టించుకోరు. సో తెలుగుదేశం వాళ్ళు ఈ సందర్భానికి నిన్ను ఉపయోగించుకుంటారు, లేదా ఏదైనా నీకు ఏమైనా ఫండ్ లాంటిదైనా ఇవ్వచ్చేమో, లేదా కాంగ్రెస్ అధ్యక్ష పదవి లాంటిది ఇవ్వడానికి సహకరించవచ్చేమో. ఏపీలో కాంగ్రెస్కి ఏమాత్రం ఓటింగ్ లేదు. రాష్ట్రాన్ని రాష్ట్రాన్ని అడ్డగోలుగా విభజించిన కాంగ్రెస్ పార్టీకి ఏపీలో ఆదరణ లేదు. తిరిగి భవిష్యత్తులో అలా ఉండే అవకాశం కూడా లేదు. ఎందుకు కేంద్రంలోనే సెంట్రల్లోనే కాంగ్రెస్ పార్టీ బలహీనం అయిపోతుంది. ఇలాంటి పాత్ర పోషించడం వల్ల షర్మిల చిట్ట చివరికి ఏం పొందాలనుకుంటుంది?
చివరికి ఆమె రొంటికి చెడ్డ రేవడవడం తప్ప ఏ ప్రయోజనం లేదు. ఆమె తరఫున ఆమె చెప్పిన ఈ ఆరోపణలన్నిటి కూడా నిజమేనని చెప్పి వచ్చి విజయమ్మ మాట్లాడి సాక్ష్యం చెప్పే పరిస్థితి లేదు. ఆమె మౌనంగానే ఉంటుంది. కేవలం తెలుగుదేశం పార్టీలు జగన్మోహన్ రెడ్డిని ఓడించడానికో అవమానించడానికో మాత్రమే ఏమైనా ఉపయోగించుకుంటారు తప్ప ఈమె వల్ల ఏ ప్రయోజనం లేదు. చివరికి వాళ్ళ వల్ల ఏమికి ఏ ప్రయోజనం లేదు. రొంటికి చెడ్డ రేవడిగా మిగిలిపోవడమే.